రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈ రోజు అనగా జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదకొండవ తేదీ గురువారం రోజున vkota మరియు పలు మార్కెట్లలో దిగుబడి తగ్గడంతో భారీగా పెరిగిన టమోటా ధరలు ఈ విధంగా ఉన్నాయి. vkota పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నాలుగు వందల రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వందల రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఆరు వందల పది రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఆరు వందల రూపాయలు, గరిష్ట ధర వెయ్యి నాలుగు వందల రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఐదు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వందల యాభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర తొమ్మిది వందల రూపాయలు. vkota, పలమనేరు, మదనపల్లి నందు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ నందు ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని టమోటా ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
எழுநூறு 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 ஐநூறு ముప్పై ఇరవై ఇరవై ఏழுநూறு ముప్పై ఇరవై ముప్పై నలభై ఇరవై ఏழுநూறு యాభై ఇరవై యాభై ఇరవై యాభై ఏழுநూறு యాభై ఇరవై యాభై ఇరవై యాభై ఎన్నూరు ఎన్నూరు எழுநூறு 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 స్కెప్పి యాభై ఇరవై యాభై ఇరవై యాభై ఐదు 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 ముప్పై ఇరవై ఇరవై ముప్పై నలభై యాభై ఐదు ఆరు ఆరు డెబ్బై ఐదు ఎనభై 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 ఐదు తొంభై తొంభై ఆరునూరు ఆరునూరు నాలుగు నాలుగు ఇరవై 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 నాలుగు యాభై ఇరవై యాభై ఇరవై యాభై నాలుగు యాభై ఇరవై యాభై ఇరవై యాభై నాలుగు నాలుగు యాభై ఇరవై యాభై ఇరవై ఎన్నూరు ఏడు ఐదు ముప్పై ఇరవై ఇరవై ముప్పై నలభై యాభై ఏడు యాభై ఇరవై యాభై ఇరవై యాభై స్కిప్ ఎన్నూరు యాభై ఇరవై యాభై మున్నూరు మున్నూట యాభై ఇరవై యాభై ఇరవై యాభై నాలుగు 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 ఇరవై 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 యాభై ఇరవై యాభై ఇరవై యాభై ఎన్నూరు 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 ఏడు ఐదు ముప్పై ఇరవై ఇరవై ఏడు ముప్పై ఇరవై ముప్పై నలభై ఇరవై ఏడు యాభై ఇరవై యాభై ఇరవై ఆరు ఏడు ఆరు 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 ఐదు నాలుగు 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 యాభై ఇరవై యాభై ఇరవై ఎన్నూరు ఏడు ఐదు ముప్పై ఇరవై ఇరవై ఏడు ముప్పై ఇరవై ముప్పై నలభై ఇరవై యాభై ఇరవై యాభై ఇరవై యాభై నూరు ఐదు యాభై ఇరవై యాభై ఇరవై యాభై ఆరు నాలుగు ఆరు ఇరవై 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 ముప్పై ఇరవై ఆరు నలభై ఇరవై నలభై యాభై యాభై ఇరవై యాభై ఇరవై యాభై ఆరు నాలుగు ఆరు యాభై ఇరవై యాభై ఇరవై యాభై ఆరు యాభై ఇరవై యాభై ఇరవై ఆరు డెబ్బై ఎనభై எழுநூறு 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 நானூறு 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 இருபது நானூறு ముప్పై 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 నానూరు ముప్పై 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 యాభై ఆరు డెబ్బై ఎనభై నానూరు ఎనభై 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 అరవై ఆరు డెబ్బై ఐదు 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 స్కిప్ నానూరు ఇరవై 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 నానూరు ముప్పై ముప్పై ముప్పై.